అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒరిస్సా పూరి జగన్నాథ స్వామి ఆలయంలో నవంబర్ 11వ తేదీ జరిగిన ఒక యథార్థ సంఘటన గురించి తెలుసుకుందాం. జగన్నాథుడి దర్శనం కోసం ప్రతిరోజు వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. కానీ కొన్ని రోజుల క్రితం ఆలయం ముందు జరిగిన ఒక క్షణం అక్కడున్న ప్రతి ఒక్కరిని కలిచివేసింది. ఒక తండ్రి చేతుల్లో సెలైన్ బాటిల్, ఆక్సిజన్ పైప్ మరియు తన చిన్నారి కొడుకును పట్టుకొని, స్పృహ లేని స్థితిలో ఉన్న ఆ కొడుకుతో ఆలయం వైపు పరిగెట్టుకుంటూ వచ్చాడు. కొడుకు చాలా సీరియస్ కండిషన్లో ఉన్నాడు. ఆసుపత్రి మంచం నుంచి నేరుగా దేవుడి ముందుకు తీసుకొచ్చాడు. ఆ చిన్నారి తండ్రి సింహద్వారం ముందు ఆగి, తన కొడుకుని చేతిలో పట్టుకొని కన్నీళ్లతో, ఓ జగన్నాథ, నా పిల్లాడిని నువ్వే కాపాడాలి, నేనేమి చేయలేకున్నాను, నాకు నువ్వు మాత్రమే ఉన్నావు అన్నాడు. ఆ క్షణం చూడడమే అక్కడున్న భక్తుల గుండెల్లో దడ పుట్టింది. అక్కడున్న భక్తులు, సెక్యూరిటీ సిబ్బంది, ఆలయ సిబ్బంది ఎవరు ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయారు. ఆ తండ్రి బాధ చూసి అందరూ భావోద్వేగానికి లోనయ్యారు. ఎంతో అసహాయంగా ఉన్న ఆ తండ్రి మనసులో ఒక విశ్వాసం, దేవుడు నా పిల్లాడిని కాపాడతాడని. అక్కడ భక్తులు చెబుతున్నట్టుగా ఆ చిన్నారిని దేవుడి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు ఆ చిన్నారి తల స్వల్పంగా కదిలినట్టుగా కనిపించింది. ఆ ఒక్క క్షణం అక్కడున్న వారందరూ భావోద్వేగం, ఆశ రెండు కలయికగా కనిపించింది. తండ్రి తన కొడుకును తీసుకుని తిరిగి హాస్పిటల్కి వెళ్ళాడు. ఆ తర్వాత వైద్య వివరాలు బయటికి రాకపోయినా ఆ తండ్రి ప్రేమ, అతని నమ్మకం, అతని ఆశ ఆ రోజు అక్కడ నిలబడిన ప్రతి ఒక్కరిని లోపల నుంచి కదిలించింది.